రాచర్ల రవిచంద్ర శర్మ గారు నిర్వహిస్తారు. పరీక్షాధికారుల్ని ఒకరొకరిని ఆహ్వానించడం, సన్మానింపచేయటం. గణపతి గారు
ఓం ఓం ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠా లోకే ధర్మిష్ఠం ప్రజా ఉపసర్పంతి ధర్మేణ పాపమపనుదతి ధర్మే సర్వం ప్రతిష్ఠితం తస్మాత్ ధర్మం పరం వదంతి అని శృతి చెప్తున్నది. అనేక మార్గాలు మోక్షానికి మార్గాలు చెప్తూ దాంట్లో ధర్మో విశ్వస్య అనేది చాలా విశేషంగా చెప్పబడింది. ఎక్కడైతే ధర్మం రక్షింపబడుతుందో అక్కడ అన్ని సుఖాలు ఉంటాయి, ఎటువంటి వినాశము ఉండదు, ప్రతిష్ట కలుగుతుంది అని
మీ చేతుల మీదుగా సన్మానం అట, మీరు ముగిస్తే
అదే అని చెప్తున్నది. కాబట్టి ఈ ధర్మం రక్షించవలసిన వాళ్ళు ఎవరు అని అంటే ముఖ్యంగా ఇద్దరు చెబుతోంది. వాచయతి బ్రహ్మణైవ క్షత్రగుం సగ్గుష్యతి క్షత్రేణ బ్రహ్మ తస్మాత్ బ్రాహ్మణో రాజన్యవాన్ అత్యన్యం బ్రాహ్మణం తస్మాత్ రాజన్యో బ్రాహ్మణవాను అత్యన్యం రాజన్యం. అంటే మొత్తం అనేక మంది ఉండేటటువంటి దీంట్లో ముఖ్యంగా రక్షించవలసింది ఇద్దరు అన్నారు. ఎవరంటే ఆ బ్రాహ్మణుడు, క్షత్రియుడు. వీళ్ళు ఎప్పుడు ధర్మాన్ని పాటించవలసిందే అన్నారు. అంటే క్షత్రియుడు బాహుబలం చేత మరి దీని చేత అతను రక్షిస్తూ ఉండాలి. బ్రాహ్మణుడు తపస్సు చేత వేదాధ్యయనం చేత రక్షిస్తూ ఉండాలి. అదే కాకుండా లోకంలో అధర్మ మార్గం పోతుంటే ధర్మ మార్గంలో పెట్టవలసిన వాడు బ్రాహ్మణుడే అని చెబుతున్నది. అటువంటి చక్కగా ఈ తెలంగాణ ప్రవర్ధక సభ మన ఇంత దిగ్విజయంగా అందరూ పాల్గొని సమిష్టిగా మనమంతా ఒకటే వసుధైక కుటుంబం అని అనుకుని చక్కగా ఇటు చేస్తున్నారు. ఇది అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. రాచర్ల రాచర్ల రవిచంద్ర శర్మ.